హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మేము గుబ్బల మంగమ్మ గుడికి వెళ్తున్నాం. ఈ టెంపుల్ వచ్చి పశ్చిమ గోదావరి జిల్లా బుట్టాయిగూడెం మండలంలో ఉంటుంది. ఇది అసలు టెంపుల్ డీప్ ఫారెస్ట్లో ఉంటుంది, చుట్టూ కొండలు. అసలు మస్తు ఎక్స్పీరియన్స్ ఉంటుంది, అసలు బాగుంటుంది, మంచి నేచరు, చుట్టూ ఫారెస్ట్. అసలు ఎక్కడ చూసినా కానీ పెద్ద పెద్ద చెట్లు, అసలు మీ ఎండ అనేది సరిగా పడదు, అంత డీప్ ఫారెస్ట్లో ఉంటుంది. చుట్టూ కొండలు చూసారా, ఎటు చూసినా కానీ పెద్ద పెద్ద కొండలు. ఈ కొండల చుట్టూ మధ్యలో ఈ టెంపుల్ అమ్మవారిది అనేది ఉంటుంది, గుబ్బల మంగమ్మ తల్లి గుడి ఇది. మేమైతే ఫ్యామిలీతోనే అందరం వెళ్ళినాం, మా ఫ్యామిలీ మొత్తం. చూడండి అసలు మస్తు ఎంజాయ్ చేసినాం. వాటర్ దగ్గర కూడా అసలు చూడండి, అసలు ఎంత ఈ సీజన్లో ఇంత వాటర్ ఫ్లో అవుతున్నాయి అంటే చూడండి, అసలు వాటర్ కూడా అసలు మస్తు క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి, బాగున్నాయి. అమ్మవారి దర్శనం చూడండి, అసలు అమ్మవారి మస్తు ఉంది, అసలు బాగా దర్శనం అయింది మాకైతే. ఎవరైనా చూడాలనుకుంటే జంగారెడ్డిగూడెం నుంచి బుట్టాయిగూడెం, జంగారెడ్డిగూడెం నుంచి డైరెక్ట్గా గుబ్బల మంగమ్మ గుడికి మన సొంత వెహికల్స్ వేసుకొని వెళ్ళాలి. అక్కడ బస్సులు లాంటివి ఏమి వెళ్ళవు. మ్యాక్సిమం కార్లు కానీ టాటా మ్యాజిక్ కానీ లారీలు కానీ ఇలాంటివి అయితేనే వెళ్తాయి. సగం ఒక 5 కిలోమీటర్లు పూర్తి ఆఫ్ రోడ్ ఉంటుంది, మొత్తం అడవిలోనే ఉంటుంది దారి. కార్లు కూడా చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. మాకైతే దర్శనం బాగా జరిగింది, ఫుల్ ఎంజాయ్ చేసిన. దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయాను.
మబ్బు చేసింది.
అక్కడికి మేము మేకపోతుని మొక్కుకున్నాం, ఆ మేకపోతుని అమ్మవారికి మొక్కు చెల్లించుకున్నాం. అక్కడే భోజనాలు వండుకొనేసి అక్కడే తిని అసలు మొత్తం ఫుల్ ఎంజాయ్ చేసినాం.
గేట్లు వేసి ఉన్నాయి, అటు ఎటు వస్తారు మీరు?
అసలు మస్తు జరిగింది అసలు ఈ ట్రిప్పు. వీడియో నేను 2 నిమిషాలే వచ్చింది, ఇది మొత్తం తీయలేదు అసలు, కానీ చాలా బాగుంది అసలు. వీకెండ్స్లో అసలు ఇక్కడ ఫుల్ రష్ ఉంటుంది, అసలు మనం నిలబడటానికి కూడా జాగ ఉండదు, అంత రష్ ఉంటుంది. కానీ ఎప్పుడైనా ఇలాంటి ఫారెస్ట్లో అమ్మవారి టెంపుల్ ఇలాంటి దర్శనం చేసుకోవడానికి మనకి మంచి రిలాక్సేషన్ కూడా ఉంటుంది, బాగుంటుంది అసలు.
తాళం వేసి ఉంది అటు.
నేను వచ్చి చాలా ఒక 15 సంవత్సరాలు అవుతుంది, మళ్ళీ ఇప్పుడు వచ్చిన. ఓకే ఫ్రెండ్స్, ఇదే video. Thank you for watching my channel.